పరిష్కరించాలి డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించాలి. చెత్త సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమల సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమల సమస్యను వెంటనే.
మేము
करेक्ट वाल छुड़ाते जगह ड्रेनेज का है वो ऊपर को बंडा वो गली पूरा वो बाथरूम आंग जाते सुनो कैसे जना का
కాము
अदो पीछे छे
కలెక్టర్ కాడ పోవాలా?
అంటే మనకు కూడా అర్థం.
वाल छुड़ाने का है खाना जाने नहीं बा गली से लट्टी का पास आधे वाले तो खंडे बने वो बाजू ड्रेनेज का बंडा है।
बोलते हैं हाँ देखे तो मैन होलान का ड्रेनेज का प्रॉब्लम है, खाने वाले नहीं, पकड़ा लेने वाले नहीं, अच्छा नहीं सका खरा में बुखार से इससे उससे है
ऐसा अच्छा
खरान दिए कर को खुशी है कर को ये सब भी क्या हो गया हम लोग हमको बीमारी हमको रखने बड़ा हो गया घर के ये अब खाली एक रोज बरसात आया तो सभी घर सभी नीचे का आता ड्रम से आंदा था।
हाँ, घर के सामने ऐसा है तो कैसा जीने का? वहां तक आ जाता।
अब रात को उठा को डाल लिया हमने पानी तमुआन से, तमुआन से उठा को डाल लिया, कहाँ ढला हुआ था कि हाँ रात को ये सब भी भर गया, एक रोज पानी आया तो हाँ सब पकड़ा लेने वाले तो नहीं है, खाली आपको पूछ को जाने वाले चाहिए। मच्छर असल पीछे देखो ड्रेनेज का
ఇక్కడున్న ప్రతి ఇంటికి కూడా చెప్తాం, అందరం కలిసి ఐక్యంగా ఒకరోజు వీళ్ళ మీద ఒత్తిడి పెట్టి, మేము మనుషులమే, ఇక్కడ జీవించాలి.
అవును
వాళ్ళ ఇళ్ళ కాడ ఇట్లుంటే, వాళ్ళ ఇళ్ళ ముందు ఇలా ఉంటే ఒక్క సెకండ్ కూడా ఉండలేరు, చచ్చిపోతారు.
అవును, వాళ్ళు ఉండగలుగుతారా? అవును
మనమన్నా ఈ దోమలకి ఈ నీళ్ళకి బతుకున్నాం, మనం కొంచెం గట్టి మనుషులం కాబట్టి.
అవును,
వాళ్ళు కానీ కలెక్టర్ కమిషనర్ అయితే దెబ్బలు చచ్చిపోతారు.
వాళ్ళంటే ఈరే జల్లి తినేవాళ్ళు కాబట్టి వాళ్ళ బతకలేరు తొందరలో బాత్రూమ్
హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. మనం కష్టం చేసి బతికే వాళ్ళం కాబట్టి
వాళ్ళు మనం ఏంటంటే కష్టజీవులు కాబట్టి మన పరిస్థితులు వాళ్ళకి అర్థం కావట్లే. ఒక రోజు వాళ్ళకి కూడా ఉంటుంది అన్నమాట ఇదే పరిస్థితి.
మనం మనం అందరం కలుద్దాం, ఒక ప్రయత్నం చేద్దాం. మేము వాళ్ళకి చెప్తాం, మీరు కానీ వెంటనే పరిష్కరించకపోతే జనంతో వచ్చి మీ ఇంటి ముందు కూర్చుంటామని. అది పరిస్థితి. ఆ ప్రయత్నం మేము గట్టిగా చేస్తాం.
చేయండి సార్, అట్టే మేము అందరం వస్తాం
పరిష్కారం కాని పక్షంలో మీకు చెప్తాం, మీరందరూ ఓకే.
వస్తాం సార్.
పరిష్కరించాలి టిడ్కో గృహాల్లో డ్రైనేజీ సమస్యను వెంటనే పరిష్కరించాలి. దోమల సమస్యను వెంటనే.
అయితే మరీ విపరీతంగా స్మెల్,
అపార్ట్మెంట్ అక్కడ పదమూడులో కూడా అట్టే ఉంది సార్.
వాటర్ సరిగా రావడం లేదు.
ఎట్టుందో చూడండి, డ్రైనేజీలు బొంగి వాకిట్లో నీళ్లు గలీజ్ అయిపోయి ఉండాలి.
వెనక్కి కూడా వాటర్ సరిగా ఎక్కదు, పైపులు పగిలిపోయి ఒక్కో రోజు మూడు రోజులు రావు.
ఇదిగో వాడ వెనక చూడండి,
ఆ కింద వాళ్ళు అంటే ఎలాగోలాగా నీళ్ళు ట్యాంక్ వస్తే పైన వాళ్ళు ఎలాగా ఇంకా ఇబ్బంది పడుతున్నారు సార్.
చూడు ఆ మాదిరి అక్కడ కూడా అదే పదమూడులో కూడా ఇదే తీరు సార్.
చూడండి ఎలా వచ్చేస్తున్నాయి.
అప్పుడప్పుడు ఈ పిల్లకాయల కాపురాలు ఉండేవాళ్ళు ఎత్తేది లోడేది చేస్తుండారు, అయ్యే వచ్చేది.
అంటే మనం వాడే నీళ్లు బాత్రూంలో కానీ వాటి కానీ అన్నీ ఇక్కడ పొంగి మన ఇంటి ముందే, ఇంతకన్నా దారుణం ఉండబోదు.
అదే అట్టే ఉంది, ఎన్ని మాటలు ఎత్తిచ్చినా అట్టే ఉంది.
ఉండదు సార్.
మొన్న మున్సిపల్ వాళ్ళు ఒక ఆయన వచ్చాడు, ఆయన అడిగితే అమ్మ మేము మాకు చెప్పి ఏం లాభం లేదు, సచివాలయంలో చెప్పండి అని అన్నాడు.
ఇంకా బాత్రూంలో ఎందుకు మనకి ఈ విధంగా ఇంటి ముందు బాత్రూంలో నీళ్ళు.
సచివాలయంలో చెప్తే ఒక్కరు పట్టించుకునే వాళ్ళు ఉండరు. వాళ్ళు పై వాళ్ళు చెప్పండి మేము ఏది చేసేదానికి లేదంటారు.
ఇదే తీరుగుంది పదమూడులో కూడా.
అప్పటికి అక్కడ వెళ్ళి కలెక్టర్ ఆఫీస్ వాళ్ళ దగ్గర కూడా ఇచ్చొచ్చారు అందరం రాసి, అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు.
సరేమ్మా, మేము
పోయేసి వచ్చాము మేము కలెక్టర్ ఆఫీస్ కాడ.
మేము కమ్యూనిస్ట్ పార్టీ సిపిఎం పార్టీగా మేము చేయదగిన ప్రయత్నం ఈ సమస్యల పరిష్కారం కోసం మేము కలెక్టర్లు కమిషనర్తో ఒత్తిడి పెడతాం, మా ప్రయత్నం మేము చేస్తాం. నెల్లూరు సిటీ పరిధిలోని యాభై నాలుగో డివిజన్ జనార్దన్ రెడ్డి కాలనీ ప్రాంతంలో ఉన్న టిడ్కో ఇళ్ళు నరకానికి మారుపేరుగా, నరకానికి చిరునామాగా ఈ టిడ్కో ఇళ్ళ పరిసరాలు తయారై ఉన్నాయి. ఎంత దారుణంగా, ఎంత దుర్భరంగా ఇక్కడ పరిస్థితులు ఉన్నాయంటే, ప్రతి అపార్ట్మెంట్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి అపార్ట్మెంట్ ఎక్కడెక్కడైతే నివాసం ఉన్నారు, ఈ మొత్తం నాలుగు వేల ఎనిమిది వందలు అంటే రెండు వేల పై చిలుకు మందికి నివాసం ఉన్నారు ఇక్కడ ఉన్న ప్రజలు. ఈ ఇళ్లల్లో ఉన్నటువంటి డ్రైనేజీ నీరు మొత్తం పోయేందుకు దారి లేక వీళ్ళు వాడినటువంటి బాత్రూము, ఆడున్నటువంటి లెట్రిన్లో నీళ్లు ఇవన్నీ కూడా ఈ చుట్టుపక్కలే నిలయమై ఉన్నాయి. ఇవి పోయి మంచి నీళ్ళల్లో కలుస్తూ ఉన్నాయి. ఇక్కడ ఒక్క మున్సిపల్ వర్కర్ను కూడా ఇక్కడ ఏం అడిషనల్గా కేటాయించింది లేదు. ఒక్క మున్సిపల్ వర్కర్, పారిశుద్ధ్య కార్మికుడు కానీ డ్రైనేజీ వ్యవస్థను ఒక సిస్టమేటిక్గా పంపిస్తున్నటువంటి పరిస్థితి లేదు. గత వైసీపీ ప్రభుత్వం ఈ ఇళ్ల పట్ల తీవ్రమైన నిర్లక్ష్యం వ్యవహరించింది.
ఇప్పుడు కొత్తగా అధికారంలో వచ్చినటువంటి ఈ కూటమి ప్రభుత్వం వంద రోజులు మంచి ప్రభుత్వం అనేటటువంటి ఒక స్టిక్కర్లు, మరీ దారుణం ఏంటంటే ఒకవైపు ఇక్కడ జరుగుతున్న నరకాన్ని చూస్తూనే వాళ్ళు వచ్చి స్టిక్కర్లు డోర్లు అతికిస్తూ ఉన్నారు. ఎంత సిగ్గుచేటిది. మేము ఒకటే అడుగుతున్నాం, మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, కార్పొరేషన్ కమిషనర్ గారు తక్షణమే స్పందించండి. ఇప్పటికే ఇద్దరు ఐసీయూలో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇద్దరు ఐసీయూలో ఉన్నారని ఇక్కడ ఉన్న ప్రజలు చెప్పారు. విష జ్వరాలు, తీవ్రమైనటువంటి అంటు రోగాలు ప్రబలి ఈ ప్రాంత ప్రజలు ప్రాణాలు కోల్పోయి ఆ రోజు వచ్చి నివాళులు అర్పించడం కాదు, ఇక్కడ ఉన్నది పేద ప్రజలు తీవ్రమైన దుర్గంధమైనటువంటి పరిస్థితులతో యుద్ధం చేస్తా ఉన్నారు. భయంకరమైనటువంటి కీటకాలు, దోమలు విజృంభిస్తూ వీళ్ళ మీద దాడి చేస్తూ ఉన్నాయి. ఇది అన్యాయం. ఈ టిడ్కో ఇళ్లలో నెలకొన్నటువంటి ఈ డ్రైనేజీ, పారిశుధ్యం, మంచినీళ్లు, ఈ సమస్యలన్నీ పేద ప్రజల పట్ల ఇంత నిర్లక్ష్య ధోరణి తగదు. మంచి ప్రభుత్వం అని అంటే తక్షణమే స్పందించాలి. ప్రచారాలకు మంచి ప్రభుత్వం కాదు, నినాదాలకు మంచి ప్రభుత్వం కాదు. ప్రజలు ఎదుర్కొనేటటువంటి సమస్యలు పరిష్కరిస్తే అది మంచి ప్రభుత్వం. అందుకని ఆ నినాదాన్ని సార్థకం చేసుకోవాలని అంటే కింది స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని మీ కార్యకర్తలు మీకు చెప్తున్నారో లేదో, అందుకని మేము కమిషనర్ గారు, కలెక్టర్ గారిని కూడా వెంటనే కలిసి ఈ విషయాన్ని వివరిస్తాం. అలా కాని పక్షంలో ఇదే రకమైన నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తే మాత్రం మేము సిపిఎం పార్టీగా ఈ విషయం పట్ల ఆందోళన నిర్వహిస్తాం. రా బాబు, ఎట్ట అట్ట కాదు, రా.
డివిజన్ భగత్ సింగ్ కాలనీ టిడ్కో హౌసెస్లో గత కొన్ని ఏళ్లుగా మనకు ఇక్కడ నుంచి ఫోన్లు చేస్తున్నారు ప్రజలు. వచ్చి చూడగా ఇక్కడ అంతా మురికి నీళ్లు, అదే అదేవిధంగా ట్యాప్ తాగే నీళ్లు రెండు కలిసిపోయేసి బాగా రోడ్లన్నీ నీళ్ళమయం అయిపోయేసి నడవడానికి కూడా దారి లేకుండా ఉంది. ఆ కార్యక్రమం మీద మేము ఇక్కడికి వచ్చి పాల్గొన్నాం కామ్రేడ్స్.
రెడ్డి కాలనీ టిడ్కో గృహాల్లో పారిశుద్ధ్య సమస్య అధికంగా ఉంది. అదేవిధంగా మంచినీళ్ళు కూడా రాని పరిస్థితులు ఉన్నాయి. దోమలు విపరీతంగా ఉన్నాయి. అధికారులు ఎవరు స్పందించడం లేదు. పేద ప్రజలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం చూసుకుంటే వంద రోజులకి మా ప్రభుత్వం భలే పనులు చేసేసింది, అభివృద్ధి చేసేసింది, ప్రజలకి ఏ సమస్య లేకుండా చేసేసింది అన్నట్టుగా ఇంటింటికి వచ్చేసి వాళ్ళ ప్రచారం చేసుకుంటూ స్టిక్కర్లు కనిపిస్తూ వెళ్తున్నారు. ఇక్కడ చూస్తే ఏరియాల్లోకి వచ్చి చూస్తేమో దోమల సమస్య పెరిగిపోయింది, పారిశుద్ధ్య సమస్య పెరిగిపోయింది, మంచినీటి సమస్య పెరిగిపోయింది, జనాలు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అదేవిధంగా చూసుకుంటే స్థానిక సమస్యలు ఎక్కువ ఉన్నాయి. అదేవిధంగా ఇంతకు ముందు వచ్చే పథకాలు కూడా చాలా రావడం లేదని ప్రజలు చెప్పుకుంటా వస్తున్నారు. వీళ్ళేమో ప్రచారాలకు పోయేసి స్టిక్కర్లు కనిపించడానికే వాళ్ళు పరిమితం అయినారు. కానీ పేద ప్రజల సమస్యలు ఏమైతే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యలు పరిష్కారం చేయనాటికి ఈ ప్రభుత్వం పనిచేయడం లేదు. ఈ ప్రభుత్వాన్ని